ఓ శ్రీరామ, ఈ విధముగా క్రోధము వలన తన తపస్సు అంతా క్షయము అయినది. ఆయన తన ఇంద్రియములు ఇంకా నిగ్రహము చెయ్యలేక పోయారు. ఈ విచారముతో మహాతేజస్వి ముని తన మనస్సుకి శాంతి లభించలేదు. తన తపస్సు అంతయు ఇంద్రుని ద్వారా అపహరించబడిన కారణంగా మనస్సులో ఒక కొత్త ఆలోచన వచ్చినది. ఇంకా ఇప్పుడు నుండి నేను క్రోధవశము అవ్వను. ఏ అవస్థలోని నా ముఖము నుండి ఏమీయూ అనను. మహాముని విశ్వామిత్రుడు దృఢ సంకల్పము తీసుకొని, నేను 100 సంవత్సరములు ఇంకా శ్వాస తీసుకోను. నా ఇంద్రియములు నేను నిగ్రహించడము కోసమని నా ఈ శరీరము శుష్కింప చేస్తాను. మహాముని విశ్వామిత్రులు వారు ఇలా అనుకున్నారు, నా తపస్సుతో ఉపార్జితము బ్రహ్మణత్వము నాకు పొందే వరకు నేను ఏమీ తినను, తాగను, ఇంకా శ్వాస కూడా తీసుకోను అని దృఢ నిశ్చయము తీసుకున్నారు. మహాముని విశ్వామిత్రులు వారు, నేను తపస్సు చేసే సమయములో నా అవ్యయములు అన్నీయు నష్టము అయినా సరే నేను ఈ తపస్సు ఆచరిస్తాను. ఓ రఘునందన, ఈ విధముగా నిశ్చయము తీసుకున్న మునివరుడు విశ్వామిత్రుడు 1000 సంవత్సరాలు తపస్సు చెయ్యడానికి దీక్ష తీసుకున్నారు. ఆయన ఆ ప్రతిజ్ఞ చేసినట్టు ఇంకా తుల్యముగా ఎవ్వరూ ఈ భూమి మీద చెయ్యలేదు, దానికి సమానము లేదు. హరి ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకీయే ఆదికావ్యే బాలకాండే చతుషష్టితమః సర్గః సంపూర్ణం.